కవిత సస్పెన్షన్పై మాజీ మంత్రి మల్లారెడ్డి సికింద్రాబాద్లో స్పందించారు. పార్టీని ధిక్కరించిన కవితపై వేటు సరైన నిర్ణయమన్నారు. కేసీఆర్కు కుటుంబం కంటే పార్టీ, తెలంగాణ ప్రజలే ముఖ్యమని దీంతో స్పష్టమైందన్నారు. దేశవ్యాప్తంగా సస్పెన్షన్లు సాధారణమని, కుటుంబాల్లో గొడవలు సహజమని పేర్కొన్నారు. కాళేశ్వరం కేసులో సీబీఐ పేరుతో కేసీఆర్ను ఇబ్బంది పెట్టడం తగదని, ఆయన నాయకత్వం తెలంగాణకు అదృష్టమని వ్యాఖ్యానించారు.
బిడ్డైనా కొడుకైనా ఎవరైనా అంతే, పార్టీని ధిక్కరిస్తే సస్పెండ్ చేయవలసిందే, సెకండ్ ఆప్షన్ లేదు. కేసీఆర్ అంటే మీకు తెలియదు, ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగ పురుషుడు భారతదేశంలోనే. అలాంటి మనిషి బిడ్డే కొడుకు, ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్, తెలంగాణ ఇంపార్టెంట్, బిడ్డే కొడుకు కాదు. కాబట్టి ఆయన దేనికైనా తెగిస్తాడు. అలాంటి మనిషి మనకు దొరకడమే, కేసీఆర్ లాంటి దొరకడమే మన అదృష్టం.
అంటే కాళేశ్వరం అంశంలో
అరే కాళేశ్వరం లేదు ఏం లేదయా, నువ్వు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ దయా. వీళ్ళేంది అంతా 3D cinema లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదని ఇదంతా బక్వాసయా. ఏంది అది? కేసీఆర్ అంటే ఓ చరిత్ర, ఒక హిస్టరీ. భారతదేశంలో తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకుపోయిండు. ప్రపంచమంతా ఎదురు చూసింది కేటీఆర్ కోసం, కేసీఆర్ కోసం. అలాంటి మనుషులను పట్టుకొని కాళేశ్వరం అని, కేసు అని, సిబిఐ అని ఏంది అది? అది కరెక్ట్ కాదు. ఇట్లా చేస్తే ఈ సిబిఐలు, ఈ కేసులు ఇవన్నీ కూడా ఆయన అగ్రగణం చేస్తే ఏ సీఎం కూడా పని చేయలేడు. అంత గొప్ప సీఎంను పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కడితే దాంట్లో ఒక రెండు పిల్లలు పోతే కుంగిపోయిందని, కుంగిపోతే ఉంటున్నా? ఇంత పెద్ద వర్షాలకు ఎట్లుంది అది? కాళేశ్వరం కుంగిపోయిందా, కూలిపోయిందా?
ఇప్పుడు
దాన్ని పట్టుకొని కూలేశ్వరము కాళేశ్వరం అనుకుంటా దాన్ని రకరకాల ఇబ్బంది పెట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా అది చాలా బాధాకరం.
కేసీఆర్ కుటుంబంలోనే ఇంత
అరే అవుతుందా? ఎవరి కుటుంబంలో ఉంటాయి ప్రాబ్లమ్స్ వస్తాయి.
దీనివల్ల పార్టీ పైన ఇంపాక్ట్ ఉంటుంది.
ఏ ఏ ప్రాబ్లం ఎట్లరా దేశమంతా వచ్చినాయి, దేశమంతా సస్పెండ్ చేయలేదా? వాళ్ళ వాళ్ళ బిడ్డలను, వాళ్ళ వాళ్ళ తమ్ములను, వాళ్ళ వాళ్ళ కాకాయలను, వాళ్ళ వాళ్ళ బామ్మర్దులను దేశమంతా అయింది. ఏమి ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది? ఎవరైనా పార్టీకి ధిక్కరిస్తే సస్పెండ్ చేస్తారు. ఏ చూసుకుంటే కూర్చుంటారా ఏంది పార్టీ?
సొంత కూతురు కవితని ఆరోపణ చేస్తుంది హరీష్ రావు పైన సొంత.
అరే సొంత కూతురు ఉండనని ఎవరైనా ఉండనయా? అరే చేస్తారా? అందుకే కదా సస్పెండ్ చేసింది.
రైట్.